అంశాల రాగమంటవా, గ్రామీణ ఉపాధి పథకమంటవా?
ఒరే రంగనా, ఒక ఆర్థిక సంవత్సరంలో ఒక కుటుంబానికన్నా 100 రోజుల పని రన్నో కూలోళ్ళందరికీ ఉపాధి కల్పించారు. ఓ ఎమ్మలార మాయక్కలార రాజీల అంశాల రాగాలు వినరే. ఓ ఎమ్మలార మాయక్కలార రాజీల అంశాల రాగాలు వినరే.
బంజర భూమి సాగు చేసే, బంజర భూమి సాగు చేసే, ఐలాండు సాగు చేసే, పండ్ల తోట పెట్టినారు ప్రపంచ మార్కెట్గా రైతే రాజే. పోయే స్వామి కనుక ఊరడించే ఉపాధి చేతికి కంచేసినట్లు ఉపాధి ప్రజా తనిఖీ పల్లె పల్లె కదులుతుంది, ప్రజా న్యాయం చేస్తుంది. చేయి చేయి కలుపుదాము ప్రజా తనిఖీ మన గంగ. ఉపాధి
ముఖ్యంగా ధన్యవాదాలు. ముందుగా మన పాకిస్తాన్తో యుద్ధం జరిగింది. అక్కడ ఎం మురళీ నాయక్ గారు అని చెప్పిన ఒక మన ఆంధ్ర ఆయన మరణించడం జరిగింది, సైనికుడు. ఆయన కోసం ముందుగా మౌనం పాటించి కార్యక్రమాన్ని మొదలు పెడదామని చెప్పేసి ఆయన కోసం రెండు మాటలు మాట్లాడాల్సింది.
అమ్మ అందరికీ నమస్కారం, నమస్తే. మీరందరూ చక్కగా పార్టిసిపేట్ అయ్యారు, అందరూ భాగస్వాములు అయ్యారు. ముఖ్యంగా ఈ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, ఏపీఓ గారికి, మా సామాజిక తనిఖీ సిబ్బందికి, మా ఉపాధి హామీ సిబ్బందికి అందరికీ నమస్తే మంజులు. మనం ఇంత ఘనంగా ఇక్కడ అందరూ ఈరోజు మనం ఇక్కడ సమావేశం అవడానికి మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు మమ్మల్ని పంపించారు ఇక్కడికి. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, గౌరవ కమిషనర్ గారు ఈ ఉపాధి హామీ పథకం ఈ నియోజకవర్గంలో, ముఖ్యంగా ఈ మండలంలో, ఈ గ్రామంలో మరింత బాగా జరగడం కోసం మమ్మల్ని పంపించారు. మీరందరూ కూడా బాగా భాగస్వాములు అయ్యారు, చాలా సంతోషం అమ్మా. అయితే మనందరూ ఇక్కడ సంతోషంగా ఉండడానికి మన సరిహద్దుల్లో మన సైన్యం కానీ, మన ప్రధానమంత్రి గారు కానీ వీళ్ళంతా కూడా ఎంతో పోరాడుతున్నారు. మనకి అందరికీ తెలుసు, పాకిస్తాన్తో మనకి యుద్ధం జరుగుతుంది. ఇప్పుడు మనందరూ ఇంత సుఖంగా ఉన్నామంటే మన జవాన్లు మన కోసం అక్కడ అహర్నిశలు కష్టపడుతున్నారు, మంచు పర్వతాల్లో కానీ సరిహద్దుల్లో కానీ. ఆ యుద్ధం జరిగే క్రమంలో మనకి మన రాష్ట్రానికి చెందిన సత్యసాయి జిల్లాకి చెందిన మురళీ నాయక్ గారు వీరమరణం పొందారు. ఈ ఈ యుద్ధంలో భాగస్వామ్యంగా వీరమరణం పొందారు. ఆయన వీరమరణం పొందే ముందు దాదాపుగా ఒక 10, 11, 13 మంది పాకిస్తాన్ యొక్క ఉగ్రవాదుల్ని చంపి ఆయన మన దేశం కోసం, మన కోసం ప్రాణత్యాగం చేశారు. సో ఆయనకి మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పుడూ చెప్తుంటారు, దేశం మనకు ముఖ్యము, సమైక్యత మనకు ముఖ్యము అని. సో అందుకు మనందరం కూడా ఒక 2 నిమిషాలు మౌనం పాటించి ఆయన కుటుంబానికి, వీరమరణం పొందిన జవాన్ కుటుంబానికి, ఆయనకు ఆయన ఆత్మకి శాంతి కలగాలని, వారి కుటుంబానికి మంచి చేకూరాలని మనందరం కూడా మౌనం పాటిద్దామమ్మా. ఒక డప్పుతో స్టార్ట్ చేస్తారు, అందరూ కూడా మౌనం పాటించండి. 2 నిమిషాలు అవ్వగానే డప్పు కొడతారు, మనం మళ్ళీ మామూలుగా మీటింగ్ మొదలు పెట్టుకుందాం. దయచేసి ఒకసారి మీరు మీ మీ స్థానాల్లో నిలబడండి అమ్మా. ఒక 2 నిమిషాలు మన వాళ్ళకి నేను చెప్తాను, స్టార్ట్ అంటాము. అప్పుడు అందరం కూడా ఎవరు మాట్లాడకూడదమ్మా, ఎవరు మాట్లాడకూడదు, ఎవరు మాట్లాడకూడదు. అందరూ నించున్నారు కదా, రెడీ. ఎవరు టైం చూస్తారో చూసుకొని ఒకసారి చెప్పండి, నాకు ఇవ్వండి ఒకసారి. రెడీ, అందరూ స్టార్ట్ అమ్మా, మౌనం పాటించండి.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा।
జిల్లా నుంచి వచ్చిన నాయకులకు, ఉద్యోగస్తులకు, మన ఏపీఓ గారికి, ముఖ్యంగా మన కొండవరం కూటమి నాయకులకి, కొండవరం ప్రజలకి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం, ఆల్రెడీ అధికారులు నిన్నటి నుంచే ఈ కార్యక్రమాన్ని నియోజకవర్గంలో స్టార్ట్ చేయాలా. ఎందుకంటే ఇంత డైరెక్టర్ గారు చెప్పినట్టు మన నియోజకవర్గ ఎమ్మెల్యే, రాష్ట్ర డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఎందుకంటే మనం గర్వించాల్సిన విషయం ఏంటంటే
ఈ నియోజకవర్గ గౌరవ ఎమ్మెల్యే గారు గౌరవ మన ఈ పథకానికి రాష్ట్రానికి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ నిర్వహిస్తున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు మేము ఈ గ్రామానికి రావడం జరిగింది. మనందరి తరఫున ఆయనకు ఒక కరతాళ ధ్వనులతో ఆయనకి మన యొక్క నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం. మన సర్పంచ్ గారు చెప్పారు, ఈ ఉపాధి హామీ పథకం అనేది చాలా ముఖ్యమైన పథకం. అండ్ గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, ఈ మన సంబంధిత శాఖ సంబంధిత అధికారులు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారైనా కమిషనర్ గారైనా ఎంతో నియమ నిబంధనలకు అనుగుణంగా మనందరికీ అంటే ఈ పనిలో చేస్తున్న శ్రామికులు అనమన్నారు. మన గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూలీలు అనొద్దన్నారు. నా యొక్క మనవి ఏంటంటే మన యొక్క అధికారులకు కానీ ఇక్కడున్న ప్రజాప్రతినిధులకు కానీ మనం ఉప ముఖ్యమంత్రి గారు ఇచ్చినట్టు ఆదేశాలని ఎవరిని కూలీ అనొద్దన్నారు. అంటే మీరందరూ శ్రామికులు కష్టపడి చేస్తున్నారు. మన సర్పంచ్ గారు చెప్పారు ఇప్పుడు మనకి, మీరందరూ కూడా ఉపాధి హామీలో ఎంత కష్టపడితే అంత గ్రామ అభివృద్ధికి మెటీరియల్ కాంపోనెంట్ రూపంలో మనకు ఒక 40% వస్తుంది. అంటే మీరు 100 రూపాయలు పనిచేస్తే, అంటే 60 రూపాయలు పనిచేస్తే 40 రూపాయలు మీకు మనకి రోడ్లకు కానీ లేదంటే మన పనులకు కానీ, అంటే ఈ పశువుల తొట్టెలు ఇవన్నీ ఇచ్చారు కదా, ఈ మధ్య నీటి కుంటలు ఇవన్నీ ఇచ్చారు కదా మనకి. సో అవన్నీ మనం చేసుకోవడానికి మీరు ఎంత కష్టపడితే మీరు కష్టానికి ఒక 60% మీరు కష్టపడితే 40% గవర్నమెంట్ మెటీరియల్ రూపంలో మనకి ఇస్తారు. ఆ మెటీరియల్ వల్ల ఏమవుతుందంటే మన గ్రామాభివృద్ధికి సరిపడగా రోడ్లు కానీ, లేదంటే ఇప్పుడు మన నీటి కుంటలు కానీ, పశువు తొట్టెలు కానీ, మన చెట్లకి రింగ్ ట్రెంచెస్ అంటారు, అవన్నీ కూడా దాదాపుగా 94 రకాలైన పనులు ఉన్నాయి దీంట్లో. ఆ 94 రకాలైన పనులు కూడా మీ అందరికీ తెలిసే ఉంటుంది. మీరు వారం వారం జరిగే మీటింగ్స్లో కానీ, లేదంటే మన గ్రామంలో కూడా ఒక చోట మేము పర్మనెంట్గా కూడా ఏర్పాటు చేస్తాం సర్పంచ్ గారు. ఈ 94 రకాల వర్కుల్ని కూడా మన స్టార్ట్ చేస్తాం. అక్కడ ఒక గోడ రూపంలో అక్కడ మన ముందు ఇక్కడ పోయిన సంవత్సరం ఎంత పని జరిగింది, ఎంత ఖర్చు అయింది, అవన్నీ కూడా పెట్టాం. ఇప్పుడు దాదాపుగా మన సర్పంచ్ గారు చెప్పారు 2200 మంది ఇక్కడ జాబ్ కార్డులు ఉన్నాయని, కుటుంబాలు ఉన్నాయని. అంటే ఒక కుటుంబానికి రోజుకి 500 లేకుండా 100 రోజులు మనం పనిస్తాం అన్నమాట. అంటే రోజుకి 500 అంటే మీకు అంటే ఎలా క్యాలిక్యులేట్ చేస్తారంటే 2200 కుటుంబాలు అంటే దాదాపుగా మన గ్రామానికి 11 లక్షలు ఈ గ్రామంలో మనం పని చేసుకోవచ్చు. సో ఈ వర్క్లన్నింటినీ కూడా అందరూ కూడా పనిచేయాలి. ఈ రోజు మేము కూడా ఈ గ్రామంలో జరిగే పనుల్లో కూడా భాగస్వాములు అవుదాం అనుకుంటున్నాం. 11 కోట్లు అంటే 2200 జాబ్ కార్డులకి 11 కోట్లు వస్తుంది మనకి ఈ గ్రామంలో. మనందరం కూడా మీరందరూ కూడా కష్టపడి పని చేయాలి. పని కూడా ఎలా చేయాలంటే ఇప్పుడు మన ఫీల్డ్ అసిస్టెంట్ సూర్యబాబు అటు ఇక్కడ ఎవరండి సూర్యబాబు అండ్ తర్వాత ఇక్కడ ఉన్న మేట్స్ వాళ్ళందరూ కూడా అందరికీ పని ఇవ్వాలి.
బాబు రా ముందురా.
మీరు అందరికీ పని వస్తుందండి. ఎవరికైనా జాబ్ కార్డులు ఇంకా కావాల్సిన వాళ్ళు ఉన్నారా? చేతులు ఎత్తండి. జాబ్ కార్డ్స్ కావాల్సి ఉంటే ఒకరిద్దరికి జాబ్ కార్డ్స్ కావాలా? రాజు మన ఏపీఓ గారితో మాట్లాడి ఈ రోజు ఇప్పించండి వారికి జాబ్ కార్డ్స్ కూడా. అందరికీ కూడా జాబ్ కార్డులు ఉండాలా, అందరూ జాబ్ కార్డులు తీసుకోవచ్చు. పని చేయడానికి సంసిద్ధమైన ప్రతి ఒక్కరూ జాబ్ కార్డు తీసుకోవచ్చు. అలానే ఇప్పుడు మనకి అందరికీ పని ఇవ్వాలా. సో పని ఇవ్వాలంటే మనకి ఏ పనులు కావాలో మన గ్రామ సభలు జరిగేటప్పుడు కానీ, మనకు వీక్లీ మీటింగ్స్ ప్రతి వారం ఒక మీటింగ్ జరుగుతుంది, రోజ్గార్ దివస్ అంటాం. అంటే మన ఊర్లో ఏ పనులు ఎలా చేయాలో దానికి కూడా మీరు ఇలానే వచ్చి మీరు ఏం కావాలనుకుంటున్నారో అవి అడిగి ఆ పనులన్నీ కూడా మీరు చేయించుకోవాలి. ఆ మేట్ని కానీ ఆ ఫీల్డ్ అసిస్టెంట్ కానీ అడగండి ఎంతమంది వచ్చారు. ఎందుకంటే ఒక 10 మంది పనిచేశారు అనుకోండి, 15 మంది పేర్లు అయితే ఏమవుతుంది, 1000 రూపాయలు 10 మంది కంటే 100 రూపాయలు లెక్క వస్తుంది. అదే 1500 మంది కంటే తగ్గిపోతుంది, 60-70 రూపాయలు వస్తాయి. కాబట్టి మనం ఎంతమంది పని చేసామో అంతమంది పేర్లు ఉండేటట్టు మీరు చెక్ చేసుకోవాలి, మీరు చూసుకోవాలి. వచ్చి మీకు అక్కడ ఉన్న హాజరు పట్టిక ఉంటుంది, అవన్నీ చూసుకోవాలి.
వర్క్ కూడా చాలా వర్కులు అవన్నీ కూడా ఇందాక సార్ చెప్పినట్టు ఆ వర్కులు కూడా మన ఏ పనులు ఉన్నాయి గోడ మీద మీకు ఈ సాయంత్రం కల్లా డిస్ప్లే చేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా ఇందాక సార్ చెప్పినట్టు జాబ్ కార్డు ఉందంటే ఇద్దరు లేవడం జరిగింది. వాళ్ళిద్దరికీ కూడా జాబ్ కార్డులు ఉన్నాయమ్మా. మీరు ఏదో ఒక అమౌంట్ చేయెత్తారు. ఈ గ్రామంలో అయితే 100% జాబ్ కార్డులు ఇచ్చేయమనుకుంటున్నాము. అయితే ఎవరన్నా
19-20 సంవత్సరాలుగా మనకు అదే ఉంది, 2 లక్షలే ఉంది. ఇప్పుడు 6 లక్షలు చేశారు. ఆయన ముఖ్యంగా ఎవరైతే కష్టపడతారో మన శ్రామికుల దినోత్సవం రోజు కూడా చెప్పారు. ఎప్పుడు మన మే 1వ తారీఖున శ్రామికుల దినోత్సవం రోజు కూడా ఏం చెప్పారంటే, ముఖ్యంగా ఈ కష్టపడి పనిచేసే వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి, ఉద్యోగస్తుల కంటే శ్రామికులకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తెలియజేశారు. తెలియజేస్తూ ఈ 2 లక్షల ప్రమాద బీమాని 6 లక్షల వరకు పెంచడం జరిగింది. కాబట్టి ఈ ఉపాధి హామీ పనుల్లో మీకు అన్ని కూడా సద్వినియోగపరుచుకొని, మీకు వ్యక్తిగత పనులు కూడా సద్వినియోగపరుచుకొని అందరూ కూడా ఈ గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా ఏర్పాటు చేసిన సర్పంచ్ గారికి, ఇతర ప్రజాప్రతినిధులకు, ఎంపీటీసీ గారికి, ఇతర ప్రజాప్రతినిధులకు, అలానే ముఖ్యంగా మన ఈ గ్రామానికి సంబంధించిన ఫీల్డ్ అసిస్టెంట్ కానీ, ఈ మండలానికి సంబంధించిన అధికారులు ఏపీఓ గారు, ఇతర టెక్నికల్ అసిస్టెంట్ ఈసీ, వీళ్ళందరికీ కూడా సామాజిక తనిఖీ బృందం కూడా నిన్న కూడా వచ్చి అందరూ చేశారు. సో ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా మీ అందరికీ కూడా మా యొక్క నమస్సుమాంజలు. ఎందుకంటే మీరు ఇంత పనులు వదులుకొని ఈ గ్రామం కోసం మీరు వచ్చారు. మనందరం కూడా గ్రామం మనందరం ఇంట్లో ఉంటే కుటుంబం అవుతుంది, బయటకు వస్తే అదే సమాజం అవుతుంది. మన ఇంట్లో ఎలా ఉంటామో మన సమాజం కూడా అలాగే ఉండాలని కోరుకోవాలా. మనందరం కూడా గ్రామాల అభివృద్ధికి తోడ్పడి ఇంకా మరింతగా మంచిగా ముందుకెళ్లాలని కోరుకుంటూ అందరికీ నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. ఏపీ గారు.
బాబు శివ ఎలా ఫీల్డ్ అసిస్టెంట్ ఓ ఫోటో దేవరావు.